జై డోర్ బెల్ కొట్టగానే జాను డోర్ ఓపెన్ చేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ జాను ఫేస్కున్న చెమటలని చూసి ఏంటి నీకెందుకు చెమటలు పడ్డాయి అని జై నిలదీస్తుండగా అది ఇంతకు ముందు పవర్ ఆఫ్ అయింది సార్ అని అంటూ ఉంటుంది జాను. పవర్ ఆఫ్ అవ్వలేదు కదా అని జై అనగానే ఇప్పుడే ఆఫీస్ నుండి వస్తున్న మీకు ఇంట్లో పవర్ ఆఫ్ అవ్వలేదని ఎలా తెలుసు సార్ అని నిలదీయగానే సైలెంట్గా వెళ్ళిపోతాడు జై. జై మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉండగా బట్టలని మడతేసి సర్దేస్తూ జై మొబైల్ లాక్ ఎలా తెలుసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. జై జాను దగ్గరికి రాగానే సార్ మీకోసం నేను స్పెషల్గా బిర్యానీ చేశాను అని అనగానే ఇంకెందుకు లేట్ జాను తీసుకురా అని అనేస్తాడు జై. దాంతో బిర్యానీ తీసుకొచ్చి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది జాను. జై ఆదమరచి నిద్రపోయాక ఇప్పుడే రైట్ టైం అనుకొని జై మొబైల్ తీసుకొని కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కింద కూర్చొని జై మొబైల్ ఓపెన్ చేసి జై సీక్రెట్స్ అన్నీ చూడడం స్టార్ట్ చేస్తుంది. అందులో అజ్ఞాత వ్యక్తి ఉండడం, దారుణంగా ట్రీట్ చేయడం, జై ఫుడ్ పెట్టడం, విశ్వాని తన రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టడం, క్రిష్ని చంపడానికి రాబందుని తీసుకురావడం, జై అక్రమాలన్నీ చూసి ఏ జాను కళ్ళు తిరిగి పడిపోతుంది. జై జానుని వదిలిపెడుతుందా? జై జానుని వదిలేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.